చిత్తూరు జిల్లా కుప్పంలో వైఎస్ఆర్సీపీ నుండి జనసేనలోకి 15 మంది చేరిక. కుప్పం జనసేన ఇన్ఛార్జ్ నరేష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నుండి జనసేన పార్టీలో 15 మంది యువకులు పార్టీలోకి సోమవారం నాడు చేరారు. ఈ సందర్భంగా నరేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆశయాలను, నాయకత్వానికి ఆకర్షితులైన కుప్పం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి చెందిన 15 మంది యువకులు జనసేన పార్టీలో చేరినట్లుగా ఆయన తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ స్థానిక ఎన్నికలు రానుండడంతో కూటమి నాయకులకు మద్దతుగా పనిచేయాలని సూచిస్తూ జనసేన పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రతి జన సైనికుడు కృషి చేయాలని నరేష్ తెలిపారు. వారిని జనసేన పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా కుప్పం జనసేన ఇన్ఛార్జ్ నరేష్ ఆహ్వానించారు.
జై జనసేన. మీరు సేమా? సేమ్. మీరు సేమ్. మీరు ఇంకొంచెం ఫోటో కొంచెం బాగా పెట్టప్పా. ట్రైన్లో కొంచెం నిద్ర వచ్చింది. జై జనసేన రా.
రాజశేఖర్, రమ్మా. రాజశేఖర్.
అవునా?